ఆ వ్యక్తి తీసుకొచ్చి నన్ను ఇక్కడ నుంచోబెట్టారు. ఈరోజు నిలబడి మాట్లాడుతున్నా, నేను రాశాను, నేను తీశాను, కానీ నా వెనకాల ఉన్న శక్తి మామూలు శక్తి కాదు అది. ఆయన యాక్టింగ్ చేసి వెళ్ళిపోవటం కాదు, ఆయన లైఫ్ పెట్టేశారు. అది నన్ను అంటే ఆయన సినిమా పట్ల ఉన్న భక్తి, సినిమా పట్ల ఉన్న passion, cinema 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 ఆయన ఏకమైపోయిన తీరుకి ఎన్ అది మాటల్లో చెప్తే చాలా తక్కువైపోద్ది. నేను ఏదో కావాలని ఇట్లా పొగుడుతున్నట్టే ఇదని కాదు, ఆయన వేరే, ఆయన సినిమాతో ఏకమైపోయారు, మీ అందరి మనసుల్లో ఉన్నారు. ఆయన ఆ ప్రతిరూపం ఇవాళ ఎదురుగుండా మన ఎదురుగుండా కూర్చుంది అంతే. ఇలాంటి దీంట్లో ఈ రాజాసాబు త్రీ ఇయర్స్ తర్వాత చాలా కష్టపడి ఇక్కడ దాకా తీసుకొచ్చాం. మాకు పండక్కి మీ అందరికీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని ఒకటే ఆకాంక్షతోటి వేరే వేరే సినిమాలు చాలా ఉన్నా సరే అన్నిటి మధ్యలోకి ఇంత పెద్ద బడ్జెట్ సినిమాని చాలా ధైర్యంగా విశ్వప్రసాద్ గారు తీసుకొచ్చారు మీ ముందుకి. డెఫినెట్గా ఇది ఆల్ లాంగ్వేజెస్ మామూలుగా ఉండదు సినిమా, ఎందుకంటే ఈ జోనర్లో అంత పొటెన్షియాలిటీ ఉంది. నెక్స్ట్ ఈ జోనర్ నెక్స్ట్ లెవెల్కి తీయగలిగాం. అలాగే నార్త్లో అనిల్ తడాని గారు రిలీజ్ చేస్తున్నారు, ఇక్కడ మైత్రి ఫిలిమ్స్ ద్వారా రిలీజ్ అవుతుంది ఈ సినిమా. నేను చెప్తున్నాను, ఏదో నేను తీశానని కాదు, నేను కుక్క ఒక ఆడియన్ లాగానే చూస్తా. ఎప్పుడైనా సినిమా తీసాను, నా పని అయిపోయిందని బయటకు చూస్తా. కానీ ఈ సినిమాని యాజ్ ఏ ఆడియన్గా రోజు నేను తీసిన సినిమా వేరు, తర్వాత ఆర్ఆర్ చేస్తున్నప్పుడు చూస్తున్నాను ఒక్కొక్క రీలు. నిజంగా నేను తీసిన సినిమాకి నాకే కన్నీళ్ళు వచ్చినాయి. ఆయన పెర్ఫార్మెన్స్ చూసి ఫస్ట్ రీల్లోనే నేనే కూర్చుని ఏడ్చా. ఆయనకి చే మనోడు అలెక్సా లైట్స్ ఆఫ్ అని అంటాడు, అన్న తర్వాత నేను ఏడుస్తున్న సంగతి ఎవరికి తెలీదు. నిజంగా అంత గొప్ప పెర్ఫార్మెన్స్ని ఈ సినిమా కోసం పెట్టిన ప్రాణం పెట్టిన Prabhas గారికి ఎంతైనా రుణపడి ఉంటాను. డార్లింగ్, మాటల్లో చెప్పలేను డార్లింగ్, నాకు ఏడుపు వస్తుంది డార్లింగ్ మిమ్మల్ని చూస్తే.
ఏ ఇష్యూనైనా టిష్యూ లాగా చూస్తావు, నువ్వు ఏడుస్తే బాధగా ఉండాలి. S K N, we need your power. ఇంకా ఇప్పటికి ఏం లేదు, షర్ట్ ఇప్పటి.
You did something.
డార్లింగ్, నేను మీకు తెలీదు, ఎవరన్నా చనిపోయినా ఏడవను. ఎందుకంటే వెళ్ళి కాసేపు చూసుకుని చావు కామన్ కదా అనుకుని వచ్చేస్తూ ఉంటా జనరల్గా. It's okay, sorry darling, ఎందుకంటే ఇది ఉండిపోయింది లోపల, ఇదంతా నా stress. Thank you darling, love you darling. ఇంకంతకు మించి చెప్పలేను. అలాగే ఈ సినిమాకి మాలవిక, నిధి, రిధి ఒక్కళ్ళు కాదు, Prabhas సీనన్న, నెక్స్ట్ అట్లా ప్రతి ఒక్కళ్ళు చాలా ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much. మీరు ఎదురుగుండా ఉంటే నా వల్ల కాదు.
I know it's a very very emotional moment. Maruthi garu, almost three years of journey, three years of friendship, three years of love.
Thank
మూడు సంవత్సరాల కష్టం బయటకు వచ్చింది.
అయిపోయింది, నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది. నేను చెప్తున్నాను, సినిమా చూడండి అంతే. సినిమా చూడండి. సినిమాలో మిమ్మల్ని ఎక్కడన్నా వన్ పర్సెంట్ డిస్సాటిస్ఫాక్షన్ చేసినా నా ఇంటి అడ్రస్ పెడతా, రండి. వన్ పర్సెంట్ రెబల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఈయన్ని ప్రేమించే ఎవరైనా సరే మమ్మల్ని డిస్పా డిసప్పాయింట్ చేసావు Maruthi అని అంటే విల్లా నెంబర్ సెవెంటీన్ గుర్తుపెట్టుకోండి, కొండాపూర్లో ఉంటుంది, కొల్లా లగ్జూరియా, అక్కడికి రండి. ఇన్ని రోజులు మట్టి నేను ఈయన ఫోటోని ఇట్లా చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఈయన్నే చూపిస్తున్నా.
Vishwa sir, please come sir.
People Media Factory అధినేత టీజీ విశ్వప్రసాద్ గారికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలుకుదాము. Raja Saab producer
He is the man, he is the man. మీరు చూస్తున్నారు ఈయన ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much, thank you so much.
and
Sorry, మిమ్మల్ని నవ్వించాలని అనుకున్నాను, నేను ఏడ్చాను ఇక్కడ ఫస్ట్ టైము. నేను ఫస్ట్
సినిమా అంతా నవ్వించాడు డార్లింగ్.
నేను ఎప్పుడు ఫస్ట్ సినిమా తీసినప్పుడు కూడా ఏడవలేదు, కానీ ఈ సినిమా మాత్రం. Thank you darling, love you darling. అలాగే నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ, నా వైఫ్ స్పందన, అలాగే నా పిల్లలు హియా, కేదార్, నీతా, నెక్స్ట్ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్, నా సైనికులు చచ్చిపోయారు ఒక్కొక్కళ్ళు. నేను అందరినీ సక్సెస్ మీట్లో ఒక్కొక్కళ్ళని పరిచయం చేస్తా. ఇక్కడ పనిచేసిన డిఓపి కానీ ఆర్ట్ కానీ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చాలా thanks. ఎవరన్నా మర్చిపోతే క్షమించండి, నాకు ఇప్పుడు మాటలు రావు. Thank you so much, thank you Sum గారు.
thank you, thank you so much Maruthi గారు. అండ్ జస్ట్ ఒక్కసారి అందరినీ ఒక్కసారి జస్ట్ ఒకటే ఒక ఒక్క కోరిక మాది ఏంటంటే, జస్ట్ Prabhas గారు ఒక్క రెండు నిమిషాలు సోలోగా స్టేజ్ మీద నించోవాలి అని కదా. ఓకే, ఒక్క రెండు నిమిషాలు జస్ట్ Prabhas గారు. ఎస్, విశ్వ గారు మాట్లాడే ముందు Prabhas గారిని ఒక్కళ్ళనే ఒక్కసారి ఇక్కడికి వచ్చి జస్ట్ ఒక్క అది one of India's biggest superstars, our darling rebel star Prabhas గారు. అండ్ ఇప్పుడు తెలుసు కదా, మోగ్లీ, మిరాయి ఇలాంటి సినిమాల్ని అందించినటువంటి ప్రొడ్యూసర్ శ్రీ టీజీ విశ్వప్రసాద్ గారిని ఇప్పుడు రాజా సాబ్ అందించబోతున్నారు. హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తూ మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.